Everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ కార్తీక సోమవారం కదండి. నేను లాస్ట్ 2 సోమవారం అయితే నాకు కొంచెం పనికిరాదని చెప్పేసి ఇంకేం పూజ ఏం చేసుకోలేదు. బట్ ఇవాళ అయితే 365 ఒత్తులు అయితే చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎర్లీ మార్నింగే ఇంట్లో వర్క్స్ అన్ని నేను నైటే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇదిగోండి టీ కూడా పెట్టేశాను. ధీరజ్ స్కూల్ ఉంది కాబట్టి రైస్ కూడా పెట్టేశాను. రైస్ అయితే అయిపోయింది ఇంకా అది. సో ఇప్పుడు ఇవాళ అయితే పూజా రూమ్ అంతా డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత తులసమ్మ దగ్గర అయితే 365 ఒత్తులు వెలిగించుకోవాలి. చేసి పెట్టాను ఎప్పుడు, అదే ఆ రోజు మా మామయ్య వచ్చి నేను ఒక వీడియో చేశాను చూసారా, అప్పుడు చేసి పెట్టాను. బట్ కొన్ని కారణాల వల్ల కుదరలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే దీపం ముట్టించుకుందాం, ఇవన్నీ చేద్దామని చెప్పేసి అందుకనే కొంచెం ఎర్లీగా లేసాను ఇవాళ నేనైతే. ఎంత 5కి లేసాను అనుకోండి, అంత ఏం 4కి ఏం లేవలేదు కానీ 5కి లేసాను. ఇంకా 5కి లేసి ఇల్లు ఊడవడము తుడవడము ఇంకా అన్నీ ఉంటాయి కదా లేడీస్కి, ఎన్ని పనులు ఉంటాయండి ఎర్లీ మార్నింగ్ లేవగానే. ఇంకా అందుకని చెప్పేసి ఇవాళ అయితే ఈ కార్యక్రమం అన్నమాట. లక్కీ తల్లి కూడా లేచింది, వీళ్ళిద్దరికి ధీరజ్కి లక్కీకి టీ పోసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే పూజ స్టార్ట్ చేస్తే మనకి ఏ టెన్షన్ ఉండదు. ఫస్ట్ ధీరజ్కి స్కూల్కి పంపించేయాలి, ఇంకా ఆ లోపు ఇవన్నీ పనులు చేసుకోవాలి, పూజా సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. అండ్ మీరైతే వీడియోకి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పైన వదిలేసినావు ఓరియోలను,
వదిలేసిన వదిలేసిన.
మరి వాకింగ్ తీసుకొస్తే అయిపోతుంది కదా.
ఏం తింటా కొట్టుకుంటున్నా ఇద్దరు.
ఏమో ఏమో
లూసేమో ఒకటి కాలు కొడుతుంది, ఒకటేమో లూసి కాలు కొడుతుండు.
ఇది నీకు, ఇది లక్కీ అక్క,
నీకు
నాకు కూడా ఉంది.
స్మాల్ టీ.
నీకు అక్కకు బిగ్గు బిగ్గు, మీరిద్దరు బిగ్గు కాబట్టి బిగ్గు బిగ్గు, అంతేనా? లక్కీ టీ తాగేసేయ్ లక్కీ అమ్మా. టీ ఎప్పుడు ఎప్పుడు పోస్తారా అని వెయిట్ చేస్తా ఉంది ఈడ కూర్చొని. కొంచెం ఇంకొంచెం. 4 o'clock లేచినావు, ఏం పనికి పోదామనరా లక్కీ? పని చేసేదాన్ని వన్నా కాదు, ఏదైనా హెల్ప్ చేద్దామని కూడా కాదు, ఎందుకు లేస్తావు? నేనైతే 10 o'clock వరకు పడుకుంటుంటే ఇట్లుంటే 10 ఏంది డే అంతా మంచిగా తినుడు పండుడు తినుడు పండుకుడు ఇదే పని చేస్తుంటే.
తెలుసా నీకు? ఎందుకు లేస్తావు నువ్వు అసలు? ఇంకా ధీరజ్ స్కూల్కి వెళ్ళే వరకు నాకు ఇంట్లో ఫుల్గా హడావిడి ఉంటుంది. కుకింగ్ ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది. ఇంకా వాడికి క్యారేజ్ ఇవన్నీ పెట్టించిన తర్వాత ఇంకా నేను ఇంకా నిదానంగా కొంచెం పీస్ఫుల్గా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పూజ రూమ్లో ఉన్న పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా నేనైతే వారానికి 1-2 సార్లు అంటే పూజను చేసుకునే దాన్ని బట్టి ఇంకా నేనైతే పూజ రూమ్లో ఉన్న సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను పూజ రూమ్లో పెద్దగా క్లీన్ చేసుకునేంత సామాన్లు ఏం పెట్టుకుని అవసరానికి ఉండేటి రెండు కొన్ని దీపాంతరాలు అవి ఇవి ఇంకా బాగా యూజ్ అయ్యేటి డైలీ యూజ్ అయ్యేటి మాత్రమే ఉంచుకుంటాను బయటికి. ఇంకా అన్నీ తీయడము క్లీన్ చేయడము ఇవన్నీ అంటే చాలా ఎంత పెద్ద పని ఉంటుంది కదా. ఇంకా మామూలుగా పూజలు ఏదన్నా పండగలు వచ్చినప్పుడైతే కంపల్సరీ అన్నీ యూజ్ చేస్తూ ఉంటాం. కానీ ఇంకా డైలీ పూజలు అంతా పెద్దగా ఏం యూజ్ చేసేటివి అయితే ఉండవు. ఇంకా పైగా పూజ రూమ్లో విగ్రహాలు ఇంకా పెద్ద పెద్దవి మనం అంటే క్లీన్ చేసుకునేంత విగ్రహాలు అయితే ఏం లేవు. మామూలుగా డైలీ క్లీన్ చేసుకునేలాగానే ఉంటాయి కాబట్టి ఇంకా అంత పెద్ద పని అయితే పూజ రూమ్లో అంత ఏముండదు. సో ఫైనల్గా అయితే సామాన్లన్నీ క్లీన్ చేసిన తర్వాత అండ్ ఇంకా ఇవాళ ధీరజ్కి అయితే లంచ్లోకి అయితే పులిహోర చేసిస్తున్నాను. ఏంటో కానీ నాకైతే ఒకటి నమ్మాలనిపిస్తుంది, ధీరజ్ కడుపులో ఉన్నప్పుడు నేను ఎక్కువగా పులిహోరలు కానీ టమాటా రైస్ కానీ ఏదైనా ఇలా రైస్ ఫ్రై చేసుకునే తిన్నాను కాబట్టి ధీరజ్ కూడా ఇవే అలవాట్లు వచ్చినాయి. కొందరు కొన్ని కొన్నిసార్లు చెప్పినప్పుడు కొన్ని విషయాలు నమ్మబుద్ధి కాదు, బట్ నా విషయంలో అయితే ఇదైతే 100% నిజం జరిగిందండి. ఎందుకంటే అంటే థర్డ్ 4 మంత్స్ వరకు నాకు అసలు 4 ఏంది 5-6 మంత్స్ వరకు అసలు ఎలాంటి ఫుడ్ తినాలన్నా ఒక రకంగా స్మెల్ వస్తుండే. ఏంటో కానీ ఈ నిమ్మకాయ పులిహోర కానీ నిమ్మకాయ పచ్చడి కానీ ఇదే తిన్నాను. ఇప్పుడు అవన్నీ అవే సేమ్ అలవాట్లు కూడా ధీరజ్కి వచ్చినాయి. సో కొన్ని కొన్నిసార్లు అయితే నవ్వు వస్తుంది నాకైతే, ఎవరైనా మాట్లాడుకుంటున్నప్పుడు నమ్మబుద్ధి కాదు, కానీ నా విషయంలో అయితే 100% జరిగింది. అండ్ మీరు కూడా ఎవరైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేశారా అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది. బట్ నా విషయంలో అయితే నిజంగా 100% జరిగింది. నాకు ఏది ఇష్టం అప్పుడు ఏది తిన్నానో కడుపులో ఉన్నప్పుడు ఇప్పుడు ధీరజ్ కూడా అవే ఇష్టం అన్నమాట. సో నేనైతే ఇదిగోండి ధీరజ్ కోసం సింపుల్గా పులిహోర చేస్తున్నాను, లెమన్ రైసు. అండ్ పక్కనైతే పేనీలు చేస్తున్నాను అనమాట. మొన్న దీపావళి తెచ్చుకున్న పేనీలు మిగిలిపోయినాయి, ఇంకా ప్రసాదం ఎట్లా కావాలి కదా అని చెప్పేసి ఇంకా పేనీలు ప్రసాదం ఒక పక్కన, అండ్ ఇంకా మరో పక్కన అయితే ఇదిగోండి ధీరజ్ కోసం నిమ్మకాయ రైస్ చేసేసాను, అయిపోయింది ఆల్మోస్ట్ అయితే. సో ఎందుకు వేస్ట్ చేయడం, పైగా స్వీట్ చేసింది ఈ ఇంట్లో చాలా తక్కువ, ఇంట్లో పెద్దగా ఏం స్వీట్లు ఏం చేసుకోము, ఎవరికీ నచ్చదు, ఎవరం తినము, చాలా దూరం. ఇంకా అందుకనే ఈరోజు అయితే ఇంకా పేనీలు వేస్ట్ అయిపోతున్నాయి కదా అన్నట్టు ఇంకా కొంచెం పేనీలు అయితే చేస్తూ ఉన్నాను ధీరజ్ కోసము. అండ్ ప్రసాదం కోసం పక్కన తీసేసిన తర్వాత ఇంకా ధీరజ్ బాబు కూడా కొంచెం తినేసి ఇటు స్కూల్కి వెళ్తాడు కదా అని చెప్పేసి మొత్తానికైతే ప్రసాదం ఎంతండి 5 మినిట్స్లో రెడీ అవుతుంది. పెద్ద పాలు వేడవడం ఒకటే లేటు ఇంకంతే.
ఇంకా పాలు హీట్ ఎక్కిన తర్వాత కొంచెం అంటే టేస్ట్‌కి సరిపడా ఒక 4, 5 స్పూన్లు షుగర్ వేసుకొని, పేనీళ్ళు వేసుకొని ఒక్క 2 నిమిషాలు ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. చాలా సింపుల్ ఇంకంతే. ఇంట్లో పాలుంటే చాలు, పేనీళ్ళు ఉంటే చాలు. ఇంకా ఇంకా 2, 3 సార్లు వండుకునేంత ఉంది. బట్ ఎవ్వరు తినరు. వండాలని నాకు తినాలని ఫుల్లుగా ఉంటది. కానీ తింటే పడదు కదా! అదొక సిట్యుయేషన్. ఇంకా నాకైతే స్వీట్‌లన్నీ నేను చాలా దూరం అయిపోయాను. ఏ స్వీట్లు తినట్లేదు. ఎప్పుడోసారి ఒక్క టీ తాగుతాను. అది కూడా గొంతు పెయిన్‌తోని. అది కూడా మర్చిపోలేకపోతున్నానన్నమాట. అలాంటి సిట్యుయేషన్ మొత్తానికైతే. ఇంకా ధీరజ్ బాబు స్కూల్‌కి వెళ్ళిపోయిండు. దాని తర్వాత నా డైలీ రొటీన్ పూజ అయితే అయిపోయింది. పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసి, దేవుడి పటాలన్నీ కూడా శుభ్రంగా తుడిచి అండ్ గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా డైలీ పూజ చేసుకున్నాను. ఇంకా అంటే దేవుడి పటాలు తీసినప్పుడైతే నేనైతే కామంగా ఇంట్లో కొబ్బరికాయ కొడతానన్నమాట. అండ్ ఇంకా కొబ్బరికాయ, ప్రసాదం ఇవన్నీ పెట్టేసిన. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకుంటే మనకు తులసమ్మ దగ్గర కూర్చొని పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి, మనం ఎంత ఎర్లీగా లేసినా కానీ స్కూల్‌కి పిల్లలు వెళ్తూ ఉంటే ఎప్పుడైనా కానీ అది లేటే అవుతది వర్క్ అంతా. ఇంకా నేనైతే బయట అన్నీ ఇలా పెట్టుకున్నాను. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ బాగా చేసుకున్నాను కానీ ఇప్పుడు అంత అంటే కార్తీక పౌర్ణమి చేసే అంత ఇంట్రెస్ట్ అయితే కొంచెం అనిపించదు. ఆ రోజు చేస్తే ఎందుకో అది బాగా అనిపిస్తుంది అన్నమాట. బట్ నాకు ఆ రోజు కుదరలేదు కొన్ని కారణాల వల్ల. సో అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు పూజ చేసుకుంటూ ఉన్నాను నేనైతే. ఇంకా తులసమ్మ కింద పెట్టుకోను నేను, ఎందుకంటే ఇంకా ఓరియో లూసీలు ఉంటారు, ఇవంతా ఇంకా కొంచెం గలీజ్గా చేసేస్తారు ఆయనతో అని చెప్పేసి నేనైతే ఇలా స్టూల్ పెట్టేసి సింపుల్గా పెట్టుకున్నాను. ఎందుకో ఈ మధ్య తులసమ్మ కూడా సరిగ్గా పెరగట్లేదు. ఇంకా చలికాలమా ఇంకా ఏలో కానీ మంచిగా గుబురైతే అసలు వస్తలేదు. ఇంకేమో ఏం దానికి ఏం ప్రాబ్లం ఉందో తులసమ్మకు తెలియదు కానీ అంత గుబురుగా అయితే వస్తలేదు, అలా ఉంది మా. ఇంకా నేనైతే ఇంకా పైన తులసి చెట్టు దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఇంకా కింద కూర్చొని నిదానంగా అయితే 365 ఒత్తులు పెట్టుకోవాలని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఒక ప్రాసెస్, ఇప్పుడైతే సింపుల్గా ఇలా చేసుకున్నాను. ఇంకా పెద్దగా నాకు ఓపిక కూడా లేదు. సో ఉన్నంతలో ఇలా మొత్తానికైతే ఉసిరికాయ దీపం పెట్టుకొని ఇంకా 365 ఒత్తులు దీపాలు కూడా వెలిగించుకున్నాను. అంటే ఒక్కొక్కరి పేరు మీద, లక్కీ పేరు పైన, ధీరజ్, మా వారు, నా పేరు, నలుగురు పేరు పైన తలా 365 ఒత్తులు అయితే చేశాను. చేసి కూడా 15-20 డేస్ అవుతుంది. కానీ ఇంకా లాస్ట్ అదే చెప్పాను కదండి, కార్తీక పౌర్ణమి అప్పుడు పనికి రాదని చెప్పేసి ఇంకా ఈరోజు చేసుకుంటూ ఉన్నాను. సో ఏదైనా కానీ ఇంకా మనం ఒత్తులు చేసుకొని పెట్టుకుంటే అయ్యో ఇది లాస్ట్ కార్తీక సోమవారం ఇంకా చేయలేదు ఏంటి చేయలేదు, మనసులో అదే థాట్ ఉంటుంది అన్నమాట. బట్ ఫైనల్గా అయితే ఇంకా ఈ రోజు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ధీరజ్ బాబు అయితే మార్నింగ్ ఇంకా ఎంత ఒక హాఫ్ అన్ అవర్ వరంగా 2 కొబ్బరికాయలు తీసుకొచ్చిండు. షాప్కు వెళ్తుందంటే వాడికి కమిషన్ కావాల్సిందే ధీరజ్కి, ఏదో రకంగా ఏదో ఒకటి కావాలని చెప్పేసి. ఇంకా మనం ఒక 10 రూపాయల ఐటెం చెప్తే 5 రూపాయలు వాడు కొనుక్కోవడానికి ఇవ్వాలి, అట్లుంటుంది ధీరజ్తోని. నేనైతే ఇంకా ఒత్తులన్నీ కూడా ముందు రోజు రాత్రే కూడా మొత్తం మంచిగా అంటే ఆవు నేతిలో కానీ కొబ్బరి నూనెలో కానీ మంచిగా తడిపి పెట్టేసాను నేను, మంచిగా వెలుగుతాయి కదా అని చెప్పేసి.
ఇంకా అలాగా మొత్తం నైటే కలిపి మంచిగా తడిపి పెట్టేస్తా. ఎందుకంటే కొన్ని కొన్ని ఒత్తులు కాలి కొన్ని అలాగే మిగిలిపోతే బాగుండదు కదా అని చెప్పేసి అండ్ ముందు రోజు రాత్రే మొత్తంగా ఇలా కలిపి పెట్టేసుకున్నాను. సింపుల్గా ఇంకా ముందు రోజు బయటికి వెళ్ళాను కానీ చెప్పాను కదా సండే రోజు, ఆ రోజే ఇంకా కావాల్సిన సామాన్లు అంటే ఉసిరికాయలు, తమలపాకులు, పువ్వులు, ఇంకా పండ్లు ఇవి తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ మధ్య అయితే ఇంకా చలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి మార్నింగ్ లేవట్లేదు, ఈవినింగ్ అంటే 4-5 దాటిందంటే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళడం లేదు. చల్లగా ఉంటే అసలు పడదు, ఫుల్ హెడేక్ అవుతుంది మళ్ళీ.
లక్కీకి అయితే ఇప్పుడే ఇంకొక ప్యాంట్ అయితే డెలివరీ అయింది. మొన్నటిదైతే రిటర్న్ పెట్టేశాను అది, ఎందుకంటే డబ్బులు కూడా పడ్డాయి, రిటర్న్ పెట్టింది. ఎక్స్చేంజ్ పెట్టాలా వద్దా అని ఆలోచించిన, కొంచెం కాస్ట్ ఎక్కువ పడ్డట్టు అనిపించింది. ఇది వచ్చేసి 580 రూపీస్. సో ఇలా వచ్చింది. ఇది కూడా లూజ్ అయ్యేటట్టే కొడుతుంది కొంచెం అయితే, ఏమైతుందో చూడాలి ఒకసారి వేసిన తర్వాత. ఎందుకంటే నేను బాగా లక్కీకి టైట్ టైట్గా వెయ్యాలని కూడా అనుకోవట్లేదు, లూజ్గా ఉంటే కంఫర్ట్గా ఎటన్నా జర్నీకి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది కలగకుండా ఉంటుందని చెప్పేసి కొంచెం లూజ్ ప్యాంట్ లాంటివి నేను బుక్ చేసిన. బట్ ఇది కూడా కొంచెం లూజ్ అయ్యేటట్టు ఉంది, కొంచెం సైజు ఇట్లా ఎక్స్చేంజ్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇవన్నీ కూడా మింత్రాలో తీసుకుంటున్నాను, మింత్రాలో ఆఫర్స్ నడుస్తున్నాయి కదా అందుకని మింత్రాలో తీసుకున్నా. దీనిపైన ప్రజెంట్ కాస్ట్ వచ్చేసి 1799 ఉంది. ఇది 582 రూపీస్ అంటే ఆల్మోస్ట్ 600, 590 అలా పడ్డది అనుకోండి ఇదైతే వచ్చేసి. బట్ ఎలాస్టిక్ ఇవంతా కూడా అడ్జస్టబుల్ ఉంది, బాగుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, ఇలా వచ్చింది. సో క్లాత్ కూడా బాగుంది, కలర్ షేడ్ ఎట్లయితే తెలియదు. ఫస్ట్ ఒకటి ట్రయల్ చేస్తే ఇంకా అన్నీ కొంచెం బుక్ చేసుకోవచ్చు. లైక్ ఒక కనీసం ఒక 5 జతలన్నా తీసుకోవాలని ఉంది. ఎందుకంటే ఎటైనా ట్రావెలింగ్ పోయినప్పుడు ఊరికే ఫ్రాక్స్ వేసే పాప కూడా ఇబ్బందే, ఇంకా మనకు కూడా కంఫర్ట్గా ఉండదు. అదే ఇలా ప్యాంట్ వేసామనుకోండి, ప్యాంటు టీ షర్ట్స్ అయినా కానీ షర్ట్స్ అయినా కానీ దీనిపైన తర్వాత చేసా. ఫస్ట్ అయితే ప్యాంట్ అనేది షూట్ కావాలి, లక్కీకి ఏ సైజ్ వస్తుంది అని చెప్పేసి ప్రయత్నాలు నడుస్తూ ఉన్నాయి. ఫైనల్గా చూద్దాం ఇది కూడా వస్తుందో లేదో. సో టేస్ట్ చేయాలి.
తినలేవు కదా బిర్యానీ, ఇంత బిర్యానీ మిగిలింది, ఆగం ఆగం బిర్యానీ చేయరి బిర్యానీ చేయమన్నాడు. తీరా బిర్యానీ తినే టైంకి హైదరాబాద్ వెళ్ళిపోయినా. ఇప్పుడు ఎట్లుంది, వేడి వేడిగా తిన్నట్టు ఉంటుంది టేస్ట్. ఇదంతా ఎవరు తింటారు, ఇదంతా వేస్ట్. మంచిగా ఉందా
Bena lusudu.
కుక్కలకా? ఏం కావాలి, నువ్వు తిన్నావు కదా లక్కీ. ఇగో లక్కమ్మా, ఇది చూడు లక్కమ్మా లక్కమ్మా. స్నానం అయిపోయిందా? ఓహో, ఏది ముఖం చూపి, ముఖం చూపి. క్రీమ్ పెడదాం పట్టు ఫస్ట్ కొంచెం. ఏది ముఖం చూపి.
అండ్ ఇంకా లక్కీ తల్లి కూడా ఫ్రెష్ అప్ చేపించిన తర్వాత ఇంకా నేనైతే వంట చేస్తూ ఉన్నాను. వంటలోకి అయితే ఇవాళ టమాటా మెంతి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మొన్న రీసెంట్గా ఫ్రెష్గా తీసుకొచ్చాను. ఇంకా ఎవరు తినరు, ధీరజ్ అయితే అస్సలు తినడు. సో మొత్తానికి కొంచెం వేడివేడిగా రైసు అండ్ ఇంకా కర్రీ. అండ్ పైగా ఇప్పుడైతే ఉల్లిగడ్డ ఫ్రెష్గా దొరుకుతుంది మార్కెట్లో. రీసెంట్గా చెప్పాను కదా, ఆ రోజు ఉల్లిగడ్డ వేసి మంచిగా మెంతి కూర వేసి అయితే కర్రీ చేశాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా వేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. పప్పులో కంటే ఇలా కర్రీ చేసుకొని తింటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇంకా ధీరజ్ తింటుండు, లక్కీ తల్లి తింటుంది, మా వారు కూడా తింటున్నారు. ఇంకా నేనైతే మీరందరూ తినండి, నేను లాస్ట్లో తింటాను, లక్కీకి కూడా పెట్టు. ఇంకా నేను ఇంకా కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసి గిన్నెలు తోమేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది. లేదంటే వాళ్ళతో పాటు మనం టైం పాస్ చేసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, మన వర్క్ అంతా అలాగే పెండింగ్ ఉండిపోతుంది. ఇంకా వీళ్ళందరూ తిన్న తర్వాత ధీరజ్ అయితే ఇక్కడ చూడండి, వాడు ఆ కర్రీతో అస్సలు తినట్లేదు. ఏదో వాడికి నచ్చింది ఏదో ఒకటి వేరే కావాలి, కానీ మనకు నచ్చేది వాడికి నచ్చవు. ధీరజ్ అలా ఉంటారు, వాడి టేస్ట్ వేరే అన్నమాట. సో ఫైనల్గా అయితే ఈ మధ్య వీడియోస్కి అస్సలు వ్యూస్ లేవు, లైక్స్లో. ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటేనే కదా మాకు మరిన్ని వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో వీడియోకి లైక్ చేసి అండ్ మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.